Hi friends, welcome to J V R Foods. ఇప్పుడు వచ్చేసి సమ్మర్ సీజన్లో మామిడికాయ పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం ఫ్రెండ్స్. నేనైతే ఫస్ట్ టైం పడుతున్నాను. నేను మామిడికాయ ముక్కల్ని నైట్ శుభ్రంగా కడిగేసుకొని ఆరబెట్టుకున్నాను. ముక్కలను కూడా కోసేసి కొబ్బరి అవి తీసేసాను ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి నాకు మూడు లోటాలు ముక్కలు పడినాయి ఫ్రెండ్స్. అందులో ఒక ఒక లోట పావు సేరు సాల్ట్ ఉప్పు మిక్సీ పట్టుకున్నా ఫ్రెండ్స్. అలాగే కారం, అలాగే మెంతిపిండి, అలాగే ఆవు పిండి కూడా వేసేసుకొని చక్కగా మెదుపుకుంటున్నాను. ఎల్లుల్లిపాయలను కూడా చక్కగా రెబ్బల కింద తీసేసుకుంటున్నాను ఫ్రెండ్స్. చూస్తారు కదా, ఇలా మసాలా అంతా దిట్టంగా కలుపుకోవాలి ముక్కలకి బాగా మసాలా అంతా పట్టేట్టుగా. వేరుశనగ నూనె పోసుకోవాలి ఫ్రెండ్స్ పచ్చళ్ళలోకి, నిల్వ పచ్చళ్ళలోకి చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ రెసిపీ వచ్చేసి నేను మా అమ్మమ్మ దగ్గర పడుతుంటే నేర్చుకున్నాను. నేను ఫస్ట్ టైం ఇది నా మ్యారేజ్ అయినాక ఫస్ట్ టైం పట్టిన పచ్చడి. బాగుంటుందో బాగోదో అని నాకు వస్తుందో రాదో అనుకున్నాను. నేను ఉజ్జాయింపుగా వేసుకున్నా ఫ్రెండ్స్, మా వాళ్ళు పచ్చళ్ళు ఇలా పడతారని నాకు తెలిసినంత వరకు ఇదే. ఇప్పుడు సరిపడగా నూనె ఆయిల్ వేసేసుకున్నాను. కొంచెం వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా తొక్క తీయని రెబ్బల్ని మిక్సీ కచ్చా పచ్చాగా పెట్టుకోవాలి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఇలా వేసేసుకుని నిండుగా ఆయిల్ పోసుకోవాలి చక్కగా. ఎందుకంటే పచ్చడి టేస్టీగా సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. కావాల్సిన వాళ్ళు వాట్సాప్ నెంబర్ పెడతాను, మీరు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వాట్సాప్లో నేను ఆన్లైన్లో కూడా అమ్ముతాను, నాన్ వెజ్ పచ్చళ్ళు కూడా అమ్ముతాను, నాకు అన్నీ వచ్చు. అందుకని మీరు కూడా ఈ వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్గా అలా చూస్తున్న వాళ్ళైతే కనుక ఛానల్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. పచ్చళ్ళు కావాలనుకున్న వాళ్ళకి నేను ఆన్లైన్లో నా వాట్సాప్ నెంబర్ పెడతాను, మీకు కావాలితేను. మీరు ఎంతగానో చక్కగా నోరూరించి మామిడికాయ పచ్చడి అయిపోయింది ఫ్రెండ్స్. ఇది త్రీ డేస్ తర్వాత చూస్తే చాలా బాగుంటుంది. Like, share, subscribe.